Hi friends, welcome back to UG Academy. నా పేరు కిషోర్. అయితే ఇంకా ఎగ్జామ్కి మనకు ఒక 20 డేస్ దగ్గరలోనే ఉంది, 20-22 డేస్ ఇలా ఉన్నది. అయితే ఇప్పుడు అందరూ కూడా హార్డ్ వర్క్ చేసేద్దాం, ఎక్కువ టైం చదివేద్దాం అని దీంట్లో ఉంటారు. అలా కాకుండా ఇప్పుడు కావాల్సింది అయితే మాత్రం హార్డ్ వర్క్ కాదండి, స్మార్ట్ వర్క్ కావాలి. ఈ స్మార్ట్ వర్క్ వల్లే మ్యాక్సిమం మీకు ఒక 4 or 5 marks మిగతా వారికంటే ఎక్స్ట్రా వచ్చే అవకాశం అయితే ఉంది, ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది చదివే వాళ్ళు ఉంటారు, ఆల్రెడీ గత డిఎస్సిలో మిస్ అయిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరూ కూడా చాలా బాగా చదువుతారు, చాలా బాగా చదివి ఉన్నారు, ఇచ్చేసారు. కానీ మార్క్స్ మాత్రం అందరికంటే తక్కువగా రావడం జరుగుతుంది. ఎందుకు ఎలా అంటే కొంచెం స్మార్ట్ వర్క్ చేయాలి హార్డ్ వర్క్తో పాటు. ఆ స్మార్ట్ వర్క్లో ఉన్న అంశాలు ఏంటి, ఎలా చేయాలి అనేవి నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఇవైతే ఒకసారి చూడండి. First syllabus sheet. Syllabus sheet, previous and model papers, doubt ఉన్న subject, final exam time management, 4 అంశాలు ఉన్నాయి. ఈ 4 అంశాల గురించి కూడా నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఈ లాస్ట్లో ఉందే ఇదైతే చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఇప్పుడే తెలుసుకోవాలి మనం. ఇప్పుడు తెలుసుకుంటేనే తప్పులు తగ్గించుకొని అక్కడ ఫైనల్ ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు కూడా బాగా రాయగలం. అయితే ఇప్పుడు ఫస్ట్ అంశం సిలబస్ షీట్ అని ఇవ్వడం జరిగింది. అయితే ఏంటి సిలబస్ షీట్? మనకి డిఎస్సికి ఇప్పుడు ప్రతి సబ్జెక్టు కూడా ఎస్జిటికి, స్కూల్ అసిస్టెంట్కి సిలబస్ షీట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ సిలబస్ షీట్ని ఫాలో అవుతూనే మనం ఎప్పుడు కూడా ఉండాలి నిరంతరం. అయితే ఇప్పుడు ఆ సిలబస్ షీట్ అంశం ఏంటంటే, సిలబస్ షీట్ చూస్తారు తీసి, అందులో సిలబస్ షీట్లో ఉన్న ప్రతి అంశాన్ని చూడండి. మీకు డౌట్ఫుల్గా ఉన్నవి ఏంటి, నాకు ఇప్పటికీ కూడా ఈ అంశం చాలా డౌట్, నేను చదివాను, ఆల్రెడీ చదివాను, కానీ నాకు డౌట్గా ఉన్న ఇది డౌట్గా ఉంది అని ఉన్న అంశాలన్నింటినీ కూడా రౌండప్ చేయండి. సిలబస్ షీట్ అంతా కూడా రౌండప్ చేశాక రౌండప్ చేసేస్తారు, ఓకే చేసి ఆ డౌట్ ఉన్న అంశాలని మరొకసారి ఇప్పుడు చదవండి. ఇప్పుడు చదివితే మీ డౌట్స్ ఉన్న అంశాలన్నీ చదివేస్తారు కాబట్టి మీరు కొంచెం కాన్ఫిడెంట్గా ఉండొచ్చు. దాంతోపాటు ఏంటంటే మీరు ఇప్పుడు రివిజన్, క్విక్ రివిజన్ బాగా చేసే దీంట్లో ఉంటారు. దానిలో నేను ఇచ్చే సలహా ఏంటంటే ఆ సిలబస్ షీట్లో ఉన్న అంశాలను మాత్రమే ఇప్పుడు చదవండి. సిలబస్ షీట్ పక్కన పెట్టుకొని ఉన్న అంశాలనే, లేని అంశాన్ని ఇప్పుడు చదవద్దు, అంత టైం లేదు. ఆ లేని అంశాల గురించి కూడా ఇప్పుడు అంత టైం ఖర్చు పెట్టవలసిన అవసరం కూడా లేదు. ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు సిలబస్ షీట్లో లేని అంశం, మనం తెలుగు ఒక టాపిక్ తీసుకున్నాం అనుకోండి. తెలుగులో సందులు, సమాసాలు అని వ్యాకరణ అంశాలు ఇది ఉంటుంది. అయితే ఆ సందులో అని ఇచ్చేసి పక్కన కొన్ని సందుల పేర్లు ఇస్తాడు, అత్వ సంధి, ఉత్వ సంధి ఇలా అని చెప్పేసి. ఆ పేర్లు ఏవైతే ఇచ్చాడో అవి మాత్రం ఇప్పుడు చదవండి, మిగతా మీకు అనవసరం. అదే మ్యాథ్స్ విషయానికి వస్తే ఇప్పుడు క్షేత్రమితి టాపిక్లో స్తూపము, ఘనము, దీర్ఘఘనము, శంకువు, గోళం ఇవన్నీ ఉంటాయి. అయితే 9th 10thలో శంకువు, గోళం ఇవన్నీ ఉంటాయి. అయితే మీరు ఇవన్నీ చదివి ఉంటారు ఆల్రెడీ. ఇప్పుడు చదవాల్సింది ఏంటంటే అక్కడ దేంతో స్టాప్ చేశాడు, ఘనం, దీర్ఘఘనం, స్తూపం, అక్కడితో స్టాప్ అంతే. శంకువు, గోళం వాటి గురించి మీకు చదవాల్సిన అవసరం అస్సలు లేదు. అదే నెంబర్ సిస్టంలోకి వచ్చేసరికి అకరణీయ సంఖ్యల వరకే చదువుతారు. ఎక్కడ సహజ సంఖ్యల నుండి అకరణీయ సంఖ్యల వరకే. కరణీయ సంఖ్యలు, వాస్తవ సంఖ్యలు అనే టాపిక్ అక్కడైతే వాడు ఇవ్వలేదు కాబట్టి అంతవరకే చదవండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే సిలబస్ షీట్లో ఉన్న అంశాలు ఇవన్నీ కాబట్టి సిలబస్ షీట్లో ఉన్న అంశాలను మాత్రమే ఈ రివిజన్లో మీరు చూడాలి. అది ఇక్కడ సిలబస్ షీట్ అనే అంశానికి వచ్చేసరికి మాత్రం ఈ విధంగా అయితే మీరు చదువుకుంటూ వెళ్ళాలి. సిలబస్లో ఉన్నది మాత్రమే, లేని అంశాన్ని జోలికి మీరు పోవద్దు ఈ టైంలో, అది మీకు టైం వేస్ట్. నెక్స్ట్ సెకండ్ అంశం ప్రీవియస్ మోడల్ పేపర్స్ అని ఇవ్వడం జరిగింది. ప్రీవియస్ పేపర్స్ మనం ఎప్పుడు కూడా ప్రీవియస్ డిఎస్సిలో జరిగిన ప్రతి బిట్టు కూడా మనం ఇప్పుడు ఆన్సర్ చేయాలి. బిట్టు ఉంటుంది, మీరు ఆల్రెడీ చేసే ఉంటారు. ప్రీవియస్ డిఎస్సిలో జరిగినవి, మొన్న టెట్ పేపర్లు, ఈ రెండు కూడా ఆల్రెడీ మీరు చేసే ఉంటారు కాబట్టి ఇప్పుడు ఒకసారి చూసేయండి. బిట్టు కిందన ఆన్సరు, బిట్టు కిందన ఆన్సరు, అలా చూసేయండి. చూసేసినా తొందరగా అది కంప్లీట్ అయిపోద్ది. అలా చేయడం వల్ల ఏంటంటే డైరెక్ట్గా గవర్నమెంట్ వాళ్ళు ఎగ్జామ్ నిర్వహించిన పేపర్లు కాబట్టి ఆ బిట్టు ఫ్రేమింగ్ ఒకసారి మీరు చూస్తే ఓకే ఇలా ఇవ్వచ్చు, ఇలా ఇవ్వచ్చు అనేది, ఇలా ఇచ్చాడు, నెక్స్ట్ టైం ఇలా ఇవ్వచ్చు అనే దీంట్లో మీకు కూడా కొంత అవగాహన ఉంటుంది. ఆ బిట్స్ కూడా మీ మైండ్లో ఉంటాయి. కాబట్టి ఇవి మాత్రం కంపల్సరీగా చేయాలి ప్రీవియస్ పేపర్లు. ఇంకా మోడల్ పేపర్స్ అంటే మీరు గత 6 నెలలు, ఒక 8 నెలలు, 1 ఇయర్ నుంచో ఎవరు యాప్లో ఎగ్జామ్ పెట్టినా ఆన్లైన్లో, ఆఫ్లైన్లో ఎగ్జామ్స్ రాస్తూనే ఉన్నారు కాబట్టి ఆల్రెడీ అయిపోయిన పేపర్లు మీ దగ్గర ఉండొచ్చు, లేదంటే యాప్లో కూడా ఉండొచ్చు. అవి మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు యాప్ ఓపెన్ చేసి, యాప్ అయినా ఓపెన్ చేసి, లేదంటే మీ దగ్గర బిట్స్ ఉన్నా, డైరెక్ట్ పేపర్స్ ఉన్నా చేసి బిట్టు ఆన్సర్, బిట్టు ఆన్సర్ అలా చేసేయండి. చూసేయండి ఒకసారి, బిట్టు చదవడం, ఆన్సర్, ఓకే ఇది ఆన్సర్, ఇది ఇప్పుడు అయితే మాత్రం చదవాలి. ఇప్పుడు ఇది మాత్రం ఈ మోడల్ పేపర్స్ మీరు ఏవైతే ముందు ఎగ్జామ్స్ రాశారో ఆ పేపర్స్ మాత్రం ఇప్పుడు చదవకపోతే మీరు ముందు రాసిన వాటికి ఉపయోగం ఉండదన్నమాట. ముందు ఎన్ని పేపర్స్ రాయని, ఎన్ని ఎగ్జామ్స్ రాయని, అవి ఇప్పుడు చదవకపోతే దాని ఉపయోగం లేనట్టే, ఉపయోగపడవు మనకి. ఇంకా ఇప్పుడు ఈ ప్రీవియస్ పేపర్లు ప్లస్ ఈ మోడల్ పేపర్స్ కలిపి మీరు ప్రతిరోజు చేస్తూనే ఉండాలి. దానికంటూ ఒక 3 అవర్స్ ఇలా కేటాయించుకొని చేస్తూనే ఉండాలి. ఉంటే ప్రతి బిట్టు కూడా ఓవరాల్ సిలబస్ మీద మీరు చేస్తూ ఉంటారు కాబట్టి ప్రతి బిట్స్, చాలా బిట్స్ మీరు చేస్తూనే ఉంటారు, ప్రాక్టీస్ చేస్తూనే ఉంటారు. చేస్తూ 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 ఏంటంటే మీరు ఒక బిట్టు ఆన్సరు అనే దీనికి అలవాటు పడతారు. అలవాటు పడడం, చాలా బిట్స్ మీరు తెలుసుకోవడం, ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ముందు జరిగినవి ప్రీవియస్వి, ప్రీవియస్లో ఇచ్చిన పేపర్స్ ప్లస్ మీరు గతంలో రాసిన పేపర్స్ అవన్నీ కూడా తప్పనిసరిగా అయితే రివిజన్ చేయాలి.
నెక్స్ట్ థర్డ్ వన్ డౌట్ ఉన్న సబ్జెక్టు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సబ్జెక్టు డౌట్గానే ఉంటుంది. అందరికీ సపోజ్ ఒక విషయం చెప్పాలంటే అందరికీ కామన్గా డౌట్ ఉన్న సబ్జెక్ట్ ఏంటంటే ఇంగ్లీష్. మ్యాక్సిమం అందరూ కూడా నీకు ఏ డౌట్, ఏ సబ్జెక్ట్ అంటే డౌట్ అంటే అందరూ కూడా కామన్గా చెప్పేది ఏంటంటే ఇంగ్లీష్. ఆ డౌట్ ఉన్న సబ్జెక్టుపై మనం ఈ కొద్ది రోజులు కొంచెం ఫోకస్ చేయాలి, ఫోకస్ అయితే చేయాలి. దాంతోపాటు ఒక మ్యాథ్స్ డౌట్ ఉన్న వాళ్ళు ఉంటారు. అలా మ్యాథ్స్ డౌట్ ఉన్న వాళ్ళు మ్యాథ్స్ సబ్జెక్ట్ మీద, ఇంకేదైనా లేదంటే నాకు ఇప్పుడు సైన్స్ డౌట్ అంటే సైన్స్ మీద కొంచెం ఫోకస్ చేయాలి మిగతా సబ్జెక్ట్స్ కంటే. ఎందుకంటే మిగతా సబ్జెక్ట్ నీకు డౌట్ లేదు అంటే మ్యాక్సిమం పర్లేదు, నేను ఎలా ఇచ్చినా ఆన్సర్ చేయగలను అనే దీంట్లో ఉంటారు. కాబట్టి ఈ డౌట్ ఉన్న సబ్జెక్ట్ పైన కొంచెం ఫోకస్ అయితే చేయాలి. మెయిన్గా మ్యాథ్స్ డౌట్ ఉన్నవారైతే, మ్యాథ్స్ నాకు మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ లేదు, నేను నాన్ మ్యాథ్స్ అనుకునే వాళ్ళకి నాదొక చిన్న సలహా. మారిప్పుడు UG ACADEMYలో మ్యాథ్స్ UG ACADEMYలో text book wise tests అయితే నిర్వహించడం జరిగింది. వాటిలో మ్యాథ్స్ 6th class maths నుండి ఒక 100 బిట్స్, 7th నుండి 100, 8th నుండి 100, ఇలా 6th నుండి 10th వరకు మొత్తం 500 బిట్స్ అయితే ఫ్రేమ్ చేయడం జరిగింది. అది టెక్స్ట్ బుక్లో ఉన్నవి, ఏ అంశాన్ని మిస్ చేయకుండా ఉన్నవి. మీరేం చేయొచ్చు అంటే ఆ బిట్స్ను ప్రాక్టీస్ చేయొచ్చు. లేదు మాకు ప్రాక్టీస్ చేసే టైం లేదు అనుకుంటే అదే యాప్లో ఆ బిట్స్ పైన బిట్స్తో పాటు బిట్స్ కాకుండా కిందని ఎక్స్ప్లెనేషన్ పీడిఎఫ్లని పెట్టాం. ఆ పీడిఎఫ్ ఓపెన్ చేస్తే పైన బిట్టు కిందన ఎక్స్ప్లెనేషన్ అలా ఉంటుంది. మీరు అలా చదివిస్తే సరిపోద్ది. ఒక 100 బిట్లు చదివారంటే 6th class maths అయిపోద్ది, ఒక 100 బిట్లు చదివితే 7th class maths అయిపోద్ది, అలా అనమాట. అలా ఉంది. అది మాత్రం మీరు మాత్రం తీసుకుంటే ఖచ్చితంగా మాత్రం మ్యాథ్స్ పర్వాలేదు, నేను మ్యాథ్స్ కూడా పర్వాలేదు అనే దీంట్లో ముందుకు వెళ్ళొచ్చు. ఇది డౌట్ ఉన్న, మీకు డౌట్ ఉన్న సబ్జెక్ట్ ఏదైనా ఉంటే దాని మీద కొంచెం ఫోకస్ అయితే చేయండి. ఇది నెక్స్ట్ విషయానికి వస్తే final exam time management very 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 important. ఇదే ఎందుకంటే మనకి 2.5 అవర్స్ మన ఎగ్జామ్ హాల్లో ఉంటాం. ఫైనల్ ఎగ్జామ్ హాల్లో హాట్ షీట్, అది హాట్ షీట్ మనకి ఎలా ఉంటుందంటే మనకు అన్నీ గుర్తొచ్చేస్తాయి. నేను ఇంత టైం ప్రిపేర్ అయ్యాను, లేదంటే ఇలా ఉంది నా పరిస్థితి, నా కుటుంబ పరిస్థితి ఇలా ఉంది, ఇలా ఎమోషన్స్ అన్నీ ఒక దగ్గర ఉంటే మనం హాట్ షీట్లో కూర్చుంటాం, మనం కరెక్ట్గా ఆన్సర్ చేయాలి. అలాంటి టైంలో మనకి ఎమోషన్స్ అన్నీ పక్కన పెట్టేసేటట్లు ఉండేటట్లు ఆ టైం మేనేజ్మెంట్ మాత్రం ఉండాలి. టైం మేనేజ్మెంట్ ఉండాలి. దాంతోపాటు ఒక మెథడ్ను ఫాలో అవ్వాలి. ఆన్సర్ చేసేటప్పుడు ఒక మెథడ్ను ఫాలో అవ్వాలి. మెథడ్ను ఫాలో అవుతూ దీన్ని ఎన్ని రౌండ్స్లో ఫిల్ చేస్తాం, 2 or 3 rounds, ఎన్ని రౌండ్స్లో దీన్ని ఆన్సర్ చేయగలుగుతాం, ఫినిష్ చేస్తాం ఈ ఎగ్జామ్ని అనేటట్లు కూడా చూసుకోవాలి. ఈ టైం మేనేజ్మెంట్ చూసుకోవాలి. అంటే ఎంత టైంలో మనం చేస్తున్నాం, ఎలా పడుతుంది అని తెలుసుకోవాలి. ఇక్కడ మెథడ్ నేనైతే ఇప్పుడు ఒక మెథడ్ చెప్తున్నా, అంటే ఒక మెథడ్ అయితే చెప్పబోతున్నాను ఈ ఫైనల్ ఎగ్జామ్ టైం మేనేజ్మెంట్కి.
ఎందుకు ఇప్పుడు చెప్తున్నానంటే ఇప్పుడు చెప్తేనే ఇది కరెక్ట్ అనమాట. అంతేగాని ఎగ్జామ్కి 3-4 డేస్ ముందు నేను ఒక వీడియో చేసి, లేదంటే నేను ఇలా మెథడ్ ఫాలో అయ్యాను, నేను ఇలా ఉంది అని చెప్పేదానికన్నా ఇప్పుడు చెప్తే మీరు ఇది ఫాలో అవ్వచ్చా లేదా, నేను ఒక మెథడ్ చెప్పాను, దీనికి అనుగుణంగా మీరు ఇంకేదైనా సొంతంగా మార్పులు చేర్పులు చేసుకుని ఒక మెథడ్ని ఫాలో అవ్వచ్చు అనే ఉద్దేశంతో ఇప్పుడు చెప్తే చెప్పడం జరుగుతుంది. అయితే ఒకసారి వినండి, ఈ మెథడ్ ఏంటి, దీనివల్ల మార్క్స్ ఎలా గెయిన్ చేయొచ్చు అని చెప్పేసి. టైం మేనేజ్మెంట్ అయితే చూసుకుంటారు, అంటే ఇన్ టైంలో ఎన్ని చేయగలుగుతున్నాం అనేది. అది తెలియాలంటే ముందు మనం ప్రాక్టీస్ ఎగ్జామ్స్ అయితే రాయాలి. మెథడ్ అంటే మనం ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి, ఆన్సర్ చేసేటప్పుడు ఏం చేయాలంటే మనం ఫస్ట్ మనకి ఈ 5, 5, 5, 7 టాపిక్స్, 8 టాపిక్స్ ఉంటాయి మొత్తం సబ్జెక్ట్స్ ఉంటే, ఏ సబ్జెక్ట్ అయితే నీకు బాగా వచ్చో ఆ సబ్జెక్ట్ని మాత్రం ముందు ఆన్సర్ చేస్తారు. అందరికీ సోషల్ అయితే బాగా చదువుతారు కదా, మనం సోషల్ ప్రతి ఎగ్జామ్ అంటే ఫస్ట్గా ముట్టేది ఏంటంటే social text book. Social text బుక్లు ఇవాడు చింపేసి ఉంటాం మిగతా వీటికంటే. కాబట్టి నేనైతే ఇదే ఫాలో అయ్యాను. నాకు బాగా ఎక్కువ సోషల్ చదువుంటాం కదా, ఫస్ట్ నేను అటెండ్ చేసేటప్పుడు సోషల్ అటెండ్ చేశాను. Next science, next Telugu, next perspective తర్వాత సైకాలజీ, సైకాలజీ తర్వాత జీకే, జీకే తర్వాత ఏం చేశానంటే ఇంగ్లీష్, ఇంగ్లీష్ తర్వాత లాస్ట్లో మ్యాథ్స్. నాకు మ్యాథ్స్ బాగా వచ్చు, అంటే బాగా వచ్చు అంటే ఏ విధంగా ఇచ్చినా నేను ఆన్సర్ చేయగలను, కానీ నేను ఎప్పుడు మ్యాథ్స్ని వెనకే ఉంచాను, దానికంటే ముందు ఇంగ్లీష్ ఉంచాను. ఇలా ప్యాటర్న్ ఎందుకు ఫాలో అయ్యానంటే నాకు వచ్చిన బిట్స్ ఎక్కువ ఉంటాయి ఇక్కడ, ఎందుకంటే సోషల్ సైన్స్లో వచ్చిన బిట్స్ ఎక్కువ చదువు ఉంటాం కాబట్టి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ ప్యాటర్న్లో నేను అలాగే అటెండ్ చేయడం అయితే జరిగింది. ఈ ప్యాటర్న్ అయితే ఫాలో అయ్యాను. మీరు కూడా ఏంటంటే ఏ సబ్జెక్ట్స్ అయితే మీకు బాగా వచ్చో దాన్ని ముందు ఉంచేసి, ఏ సబ్జెక్ట్స్ అయితే మీకు డౌటో దాన్ని వెనక్కి పెట్టండి. అటెండ్ చేసేటప్పుడు ఇలా వెనక్కి పెడుతూ ఉండాలి. ఇది మెథడ్. ఇంకా ఎన్ని రౌండ్స్లో ఫిల్ చేస్తామంటే ఇప్పుడు మనం నేనైతే ఏం చేశానంటే ఫస్ట్ చూశాను, కింద నుండి ఇలా చెప్పాను కదా, సోషల్, సైన్స్, తెలుగు ఎలాగని చెప్పేసి అలా ఆన్సర్ చేసుకుంటూ వెళ్ళాను. నాకు డ్యామ్ షూర్గా ఇది వచ్చు అనే వాటిని మాత్రం అలా పెట్టుకుంటూ వెళ్ళాను, అలా పెట్టుకుంటూ పెట్టుకుంటూ వెళ్ళాను. మొత్తం అన్ని బిట్స్ చదివేశాను, చదివేసి పెట్టుకుంటూ వెళ్ళాను, అయిపోయింది. ఇప్పుడు డ్యామ్ షూర్గా వచ్చినవని పెట్టేశాను కాబట్టి ఆ వచ్చిన బిట్లు మరి నేను చూడను, ఆ పెట్టేసిన బిట్లు మరి నేను చూడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ బిట్లు ఏవైతే ఇంకా పెట్టడం ఉన్నాయో మళ్ళీ సెకండ్ రౌండ్కి వచ్చాను, అందులో ఫిలప్ చేసి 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 కొన్ని బిట్స్ అయితే చేశాను. చేసి ఇప్పుడు లాస్ట్ ఫైనల్ అనమాట. ఫైనల్ దీనికి వచ్చేసరికి ఏముంది, కొంచెం స్మార్ట్ వర్క్ చేయడం అంటే ఎలా అంటే ఇప్పుడు చూడండి, డిఫరెంట్గా 4 ఆప్షన్స్లో మన క్వశ్చన్తో సంబంధం లేదు, 4 ఆప్షన్స్లో డిఫరెంట్గా ఉన్నది ఆన్సర్ అవ్వచ్చు. మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు తెలుస్తుంది. ఆ డిఫరెంట్గా ఉన్నవి పెట్టడం, లేదంటే ఇంగ్లీష్లో ఎక్కువ 4 ఆప్షన్స్లో ఏదైతే లెందీగా ఉందో అదే ఆన్సర్ అవ్వడం, ఏదైతే షార్ట్గా ఉందో అదే ఆన్సర్ అవ్వడం, ఇలాంటివన్నీ కొన్ని బిట్స్ అయితే పెట్టాను. మిగతా బిట్స్ ఉన్నాయి కదా, నాకు అసలు పూర్తిగా రాదు, ఈ బిట్ నేను ఎప్పుడు వినలేదు, చూడలేదు, అవన్నీ కూడా రెల్లో ఒక రెల్లు పెట్టేశాను, 2 పెట్టేశాను, అంతే. అక్కడతో నా ఎగ్జామ్ ఫినిష్ అయిపోయింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ మెథడ్ ఇదే. దీంట్లో మీరు ఒక ఫస్ట్ రౌండ్గా చూసుకున్నారు, మొత్తం నీకు డ్యామ్ షూర్గా వచ్చిన మొత్తం బిట్స్ 160 బిట్స్. డ్యామ్ షూర్గా వచ్చిన నీకు 70 అనుకుందాం, లీస్ట్లో లీస్ట్ 70 వచ్చు ఫస్ట్ రౌండ్కి. ఫస్ట్ రౌండ్కి నీకు 70 పెట్టావు, ఓకే. నెక్స్ట్ రౌండ్కి వచ్చావు, నెక్స్ట్ రౌండ్కి ఇంకెన్ని మిగిలి ఉన్నాయి? 90 ఉన్నాయి. ఈ 90లో అలా వెతికి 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 నువ్వు ఒక 50 చేసావు, 50 చేసావు అంటే ఎంత వస్తుంది ఇప్పుడు? 120 బిట్స్కి ఆన్సర్ చేసావు. ఇంకో 40 బిట్స్ ఉన్నాయి. ఇంకా ఈ 40 బిట్స్లో నువ్వేం చేస్తావు? డిఫరెంట్గా ఉన్న ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయా వాటిని పెట్టడం, లేదంటే ఇలా లెందీగా ఉన్నది నువ్వు ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు కొన్ని కొన్ని తెలుసుకుని ఉంటావు కదా, అవన్నీ కూడా ఉన్నవి ఒక 20 పెట్టావు అనుకో, అలా పెట్టినవి ఇంకో 20 మిగిలాయి. ఇంకా 20 మిగిలితే ఆ 20 బిట్స్ నీకు అసలు వినలేదు, చూడలేదు, ఎప్పుడూ నీకు అంట పడలేదు, అవన్నీ కూడా మూడులు పెట్టుకుని వెళ్ళిపో. నీకు నువ్వు ఆల్రెడీ 70 + 50 120 చేసావు. ఈ దీంట్లో ఈ 40లో ఏది లేదన్నా ఒక 10 బిట్స్ వస్తాయి, అంటే 65 మార్క్స్ దగ్గరలో ఉంటావు. 65+ వచ్చాయి అంటే డ్యామ్ షూర్గా నీకైతే జాబ్ అయితే పక్కాగా వస్తుంది, తిరిగి లేకుండా వస్తుంది. ఈ విధానాన్ని నేను ఎగ్జామ్కి 4 డేస్ ముందు ఇలా చెప్పొచ్చు, కానీ ఇప్పుడే ఎందుకు చెప్తున్నానంటే ఈ విధానాన్ని ఇప్పుడు ఫాలో అవ్వాలి అంటే మీరు ఇప్పుడు చాలా ప్రాక్టీస్ చేయాలి. ఒక గ్రాండ్ టెస్ట్లు తీసుకోండి, ఒక 2 రోజులకు ఒక గ్రాండ్ టెస్ట్ రాయండి. ఈ విధానం ఉంది కదా, ఈ విధంగా ఫాలో అవ్వండి, ఫాలో అవుతూ వెళ్ళండి, అలా చేయండి. ఒక ఫస్ట్ రోజు చేయండి, ఏదైనా లోటుపాట్లు ఉంటే మీకు తెలుస్తాయి. లేదు సార్ అంటే ఇతను ఒక మెథడ్ చెప్పాడు, ఓకే ఇతను ఒక మెథడ్ చెప్పాడు, అప్లై చేద్దాం, దీంట్లో మార్పులు చేర్పులు ఏమైనా ఉండాలి, లేదు ఇలా చేస్తే ఇంకా బాగుంటుంది కదా అని మీకు అనిపిస్తే మీకు అనిపించవచ్చు. అలా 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 ఒక 5 నుండి 7 వరకు ఎగ్జామ్కి వెళ్ళే ముందు గ్రాండ్ టెస్టులు రాస్తే కన్ఫామ్గా ఇక్కడ ఉన్న లోటుపాట్లన్నీ తెలుసుకుంటారు. అక్కడ ఇక్కడ చేసిన తప్పులన్నీ తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ ఫైనల్ ఎగ్జామ్కి వెళ్ళి కూర్చుంటారు. ఈ విధానం ఒకటి ఉంది కాబట్టి మీకంటూ ఒక విధానం ఏర్పడుతుంది. నాకు ఒక మెథడ్ ఉంది, నేను ఈ మెథడ్ ప్రకారం ఎగ్జామ్ అటెండ్ చేస్తాననే విధానం మీకు ఉంటుంది కాబట్టి ఆ మెథడ్ను ఫైనల్ ఎగ్జామ్లో అమలు చేస్తారు. అమలు చేస్తే మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా ఎక్కువ మార్క్స్ అయితే, అందరికంటే ఎక్కువ మార్క్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి.
డ్యామ్ షూర్గా చెప్తున్నాను. ఈ విధానం వల్ల ఇంకో ఇదేంటంటే ఎగ్జామ్ రాసేటప్పుడు మన కాన్ఫిడెంట్ని బిల్డ్ చేసుకుంటూ వెళ్ళాలి. 2.5 అవర్స్లో ఒక హాఫ్ అన్ అవర్ అయింది ఎగ్జామ్ అయ్యి, కాన్ఫిడెంట్ బిల్డ్ చేసుకుంటూ వెళ్ళాలంటే వచ్చిన బిట్స్ అన్ని అలా అలా ఒక 70 పెట్టారు, ఒక 1 అవర్ అయింది, లేదంటే 1 అవర్ 15 మినిట్స్ అయింది, 70 బిట్స్ పెట్టాను. ఓకే, మీకు ఎలా అనిపిస్తుంది? ఓకే టైం ఎంత అయింది, నేను 70 బిట్స్ కూడా డ్యామ్ షూర్గా అన్నీ కూడా రైటే, రాంగ్ అని ఏం లేదు అంతే. ఓకే, కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది అనమాట, తగ్గలేదు, పెరుగుతుంది. కాబట్టి నెక్స్ట్ మీరు బిట్స్ చేసేటప్పుడు కూడా అదే కాన్ఫిడెంట్ ముందరికి వెళ్తారు. ఇక్కడ 50 బిట్స్ చేసాక కూడా ఒక 15 మినిట్స్ లేదా 20 మినిట్స్ ఉన్నా సరే అదే కాన్ఫిడెంట్తో ఉన్నవన్నీ అలా పెట్టుకుని వెళ్తారనమాట. డిఫరెంట్గా ఉన్నది పెట్టడం, లేదంటే లాస్ట్ ఇలా పెట్టడం. ఇలా చేయడం వల్ల ఏంటంటే, ఇలా చేయడం ఇప్పుడు నుండే ప్రాక్టీస్ చేయాలి. ఎక్కువ ఒక 5 నుండి 7 వరకు గ్రాండ్ టెస్ట్లు అయితే మాత్రం అటెండ్ చేయాలి. ప్రతి 2 డేస్కు ఒక గ్రాండ్ టెస్ట్ ఇలా అటెండ్ చేస్తూ మీకంటూ ఒక మెథడ్ని క్రియేట్ చేసుకొని అదే మెథడ్ని ఫాలో అవుతూ ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళాలి. ఆ హాట్ సీట్లోకి వెళ్ళేటప్పటికి ఒక మెథడు, ఈ విధానం ఫాలో అయితే మీరు డ్యామ్ షూర్గా అందరికంటే 4 or 5 marks అయితే మాత్రం ఎక్కువగానే వస్తాయి. కంపల్సరీగా మీరు రేసులో అయితే ఉంటారు. ఇదండి. ఈ విధంగా చెప్పిన విధంగా అయితే మీకు ఏ విధంగా ఉపయోగపడితే ఆ విధంగా యూజ్ చేసుకొని స్మార్ట్ వర్క్స్ను ఫాలో అవుతూ ముందుకు వెళ్ళండి. Thank you.